టాలీవుడ్లో స్పెషల్ సాంగ్స్ డామినేషన్ స్టార్ట్ అయ్యే సిగ్నల్స్ వస్తున్నాయి. ఈ మధ్యకాలంలో స్పెషల్ సాంగ్స్కు సౌత్ ఇండియాలో మంచి డిమాండ్ ఉండడంతో డైరెక్టర్లు కూడా స్పెషల్ సాంగ్స్ మీద ఫోకస్ పెడుతున్నారు. స్టార్ హీరోల సినిమాల్లో, చిన్న హీరోల సినిమాల్లో కూడా స్పెషల్ సాంగ్స్ సినిమాకు హైప్ పెంచుతున్నాయి. అందుకే డైరెక్టర్లు ఈ విషయంలో కాస్త ముందస్తు ప్లానింగ్తో దిగుతున్నారు. ఇప్పుడు బుచ్చిబాబు రామ్ చరణ్ సినిమాకు క్రేజ్ పెంచడానికి ఒక స్పెషల్ సాంగ్ను ప్లాన్ చేశారు మేకర్స్. ఈ సినిమాకు క్రేజ్ పెంచేందుకు ఇప్పటికే యాక్టర్స్ విషయంలో కూడా జాగ్రత్తగా అడుగులు వేస్తున్న director Buchibabu Kannada star hero Shivraj కుమార్ను అలాగే హీరోయిన్ జాన్వీ కపూర్ను సెలెక్ట్ చేశాడు. ఇక మ్యూజిక్ డైరెక్టర్ కూడా ఏఆర్ రెహమాన్ కావడంతో సినిమాకు వేరే లెవెల్ హైప్ క్రియేట్ అవుతుంది. అలాగే రీసెంట్గా జగపతి బాబును కూడా సానపెట్టాడు బుచ్చిబాబు. దీనికి సంబంధించి ఒక సోషల్ మీడియా పోస్ట్ కూడా బీభత్సంగా వైరల్ అయింది. ఇప్పటికే మైసూర్ షూటింగ్లో శివరాజ్ కుమార్ కూడా పాల్గొన్నట్లు వార్తలు వచ్చాయి. త్వరలోనే హైదరాబాద్లో జరగబోయే షూటింగ్లో కూడా శివరాజ్ కుమార్ అటెండ్ అయ్యే ఛాన్స్ ఉందనే టాక్ వస్తోంది. అలాగే ఈ సినిమాలో స్పెషల్ సాంగ్ విషయంలో కూడా డైరెక్టర్ బుచ్చిబాబు ఒక ప్లాన్తో రెడీ అయినట్లు న్యూస్ చక్కర్లు కొడుతోంది. సీనియర్ హీరోయిన్ శ్రియతో ఈ సినిమాలో స్పెషల్ సాంగ్ చేయించాలని బుచ్చిబాబు భావిస్తున్నాడట. దీనికి సంబంధించి చంద్రబోస్ను ఒక పాట కూడా రాయమని అడిగినట్లు వార్తలు వస్తున్నాయి. గేమ్ చేంజర్ సినిమా ఊహించని షాక్ ఇవ్వడంతో రామ్ చరణ్ ఇప్పుడు కాస్త డైలమాలో ఉన్నాడు. అందుకే ఫ్యూచర్ ప్రాజెక్టుల విషయంలో పక్కా ప్లానింగ్తో ఉండాలని, కథల సెలక్షన్ విషయంలో కూడా తొందరపడొద్దని డిసైడ్ అయిపోయాడు. పాన్ ఇండియా లెవెల్లో రామ్ చరణ్ ఇప్పుడు హిట్ కొట్టాల్సిన అవసరం ఉంది. దేవర సినిమాతో ఎన్టీఆర్ హిట్ కొడితే రామ్ చరణ్ మాత్రం ఇంకా గ్లోబల్ స్టార్ అనే టైటిల్కు న్యాయం చేయడం లేదు అనే ఆవేదన ఫ్యాన్స్లో కూడా ఉంది. RRR cinema తర్వాత రామ్ చరణ్ చేసిన రెండు సినిమాలు షాక్ ఇచ్చాయి. Game changer cinema super hit అవుతుందని, రికార్డులు బద్దలు కొడుతుందని అటు మెగా ఫ్యాన్స్ కూడా హోప్స్ పెట్టుకున్నారు. తీరా చూస్తే సినిమా బోల్తా పడడంతో బుచ్చిబాబు సినిమా పైనే అప్పుడు ఆశలన్నీ పెట్టుకున్నారు. అందుకే బడ్జెట్ విషయంలో కూడా ఎక్కడా వెనకడుగు వేయకుండా ప్లాన్ చేస్తున్నారు మేకర్స్.